అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ సుబ్బయ్య మనవరాలు. రచించిన వారు పి రామలక్ష్మి గారు. పల్లె భార్య లాంటిది, పట్నం వేశ్య లాంటిది. పట్నంలో ప్రతి వస్తువు డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. నాగరికత మెల్లమెల్లగా చొరబడుతున్న పల్లెలింకా వ్యాపారమయం కాలేదు. అక్కడి మనుషులెంత స్వచ్ఛంగా ఉంటారో వాళ్ళ మనసులు అంత నిష్కపటంగా ఉంటాయి. అక్కడ మంచి పాలు పెరుగే కాదు, ఆదరణ ఆప్యాయత కూడా దొరుకుతాయి. కల్లా కపటం తెలియని పల్లె వాతావరణంలో నడిచిన పాఠకుల ఊహకందని ఓ థ్రిల్లింగ్ story సుబ్బయ్య మనవరాలు. బారెడు పొద్దు, మూరెడు బాట, పొలాల గట్లు, ముళ్ళతీగలు, చిన్న చిన్న నీలం పూల మొక్కలు, మొక్కల మీద నుంచి ప్రయాణిస్తున్న చిరుగాలులు, చలిస్తున్న ఆకులు, తెల్ల తెల్ల మేఘాలు, మేఘాలనందుకుంటూ కొండలు, ఆ కొండలు ఎర్రటివి, ఆ దారి ఎర్రటి మట్టి బాట. సూర్యుడు ఎర్రగా చూస్తున్నాడు బాటకేసి. జంక్షన్లో నిలబడి సుదూరంలో కనిపిస్తున్న ఊరు వంక చూస్తున్నారా జంట. అందంగా ఉన్న జంటని చూస్తున్నారు చీలిన దారుల వెంట వెళ్తున్న మనుషులు. ఆ యువతి చెక్కిళ్ళు ఎండకి వాడిన తెల్ల గులాబీల్లా ఉన్నాయి. రేగిన కురులు ఎండాకాలపు మేఘాల్లా ఉన్నాయి. ఆమె కట్టుకున్న చీర నలిగిన ఎర్ర కలువ పువ్వును గుర్తుకు చేస్తుంది. ఆ అబ్బాయి ఉంగరాల జుట్టు గాలితో ఆడుకుంటుంది. కళ్ళు ఎండవేడికి ఎర్రబడుతున్నాయి. బట్టలు హుందాగా ఉన్నా కూడా అక్కడక్కడ బస్ చేసిన మరకలతో ఉన్నాయి. రావి చెట్టు మొదట్లో కొత్త సూట్ కేస్ ఎండకి మెరుస్తుంది. పేరు తెలియని ఎర్రపూల చెట్లు రోడ్డు పొడవునా వెలిగించిన దివిటీల్లా నిల్చునున్నాయి. ఓ పెద్ద మనిషి వారిద్దరినీ చూస్తూనే ఆగారు. నాజూకైన మనుషులు ఎవరికోసం ఎదురు చూస్తున్నారో కనుక్కోవాలని కాబోలు. ఆ కలవారి కుర్రాడు రెండు మూడు అడుగులు ముందుకు వచ్చాడు పెద్ద మనిషి దిశగా. ఏమండి, అదిగో ఆ కనిపించే కొండల దగ్గర ఊరి పేరేంటో కాస్త చెప్పగలరా అడిగాడు అద్దింపుగా చూస్తూ. ఆయన కొంచెం వింతగా చూస్తూ, అక్కడ మీకెవరైనా చుట్టాలున్నారా లేక భూములేమైనా ఉన్నాయా బాబు అని అడిగాడు. ఆ అబ్బాయి ప్రశ్నార్థకంగా అమ్మాయి వైపు చూశాడు. ఏం అలా అడిగారు అంది మాటల్లోనే వారిద్దరి దగ్గరకు చేరిన అమ్మాయి. ఆమె చెవులుకున్న ముత్యపు కమ్మలు కళ్ళల్లోని మంచితనంతో పోటీ పడుతున్నాయి. ఏం లేదు, ఆ ఊరు కొండలకు దగ్గరగా ఉండటం చేత బస్తీకి అటు నుంచి ఒక దారి ఉండటం చేత ఆ ఊరినందరూ కొండదారి అని పిలుస్తారు. ఇంతా చేసి ఊళ్ళో వంద లోగిళ్ళుంటాయేమో, అవైనా కాయా కష్టం చేసుకునేవాళ్ళు. కొండల్లో కాయా కసురు తెచ్చి అమ్ముకునేవాళ్ళ గుడిసెలు, మట్టి మిద్దెలు. అంచేత అడిగాను మీకెవరైనా తెలిసిన వాళ్ళున్నారేమో అని.
ఆయన ప్రశ్నకు జవాబు అన్నట్లుగా తలూపి, అక్కడికే వెళ్ళాలండి మేము అందా అమ్మాయి. వెళ్దామా ఇంకా అన్నాడు అబ్బాయి. పెద్ద మనిషి తాను వెళ్ళబోయే ఊరి పేరు చెప్పి ముందుకు సాగిపోయాడు, చేతిలో గొడుగును తిప్పుకుంటూ. ఆ అబ్బాయి అమ్మాయి కేసి చూసి చిరునవ్వు నవ్వాడు. మీ చుట్టాలున్న ఊరు బస్తీకి దగ్గరే కాబోలు, అయినా నేరుగా ఎంత అందంగా కనపడుతుందో చూడండి అంది ఆమె. దూరపు కొండలు నునుపు అన్నారు. దగ్గరకొచ్చినా గరుకుగానే ఉన్నా మనం పుట్టిన భూమి మీద ఉన్నాయని వాటి మధ్యగా తిరగాలని ఉంటుంది నాకు. ఆమె కళ్ళల్లో ఉత్సాహం ఎక్కువ అవుతుంది. ఊరి దగ్గర పడుతుందమ్మడు, నీ వాళ్ళెలా ఆదరిస్తారో దడగా ఉంది నాకు అన్నాడు హాస్యంగా అతను. కొండదారి ఊరు సమీపించారిద్దరు. ఎత్తు అరుగుల పెంకుటిల్లు నాలుగైదుంటే మిద్దె ఇల్లు మూడో నాలుగో ఉన్నాయి. మిగతావన్నీ గుడిసెలే. ఊరు మధ్యగా ఏదో దేవుడి మందిరం ఉంది. బాగా చిన్నదిగా ఉన్న గుడి. ఆ గుడి చుట్టూ అరుగులు విశాలంగా పరుచుకునున్నాయి. ఆవులను మేకల మందను కొండ మీదకు తోలుకుపోతున్న వాళ్ళు, కాయగూరలు అమ్ముకునేందుకు బస్తీ వైపు బయలుదేరిన వాళ్ళు ఆ దారి వెంట వస్తున్న కొత్త వ్యక్తుల్ని విచిత్రంగా చూడసాగారు. అబ్బాయి భుజాలు ఎగరేసి నవ్వుకుంటూ మధ్య మధ్య అమ్మాయి కళ్ళల్లో భావాల్ని వెతికేందుకు ప్రయత్నిస్తున్నాడు. మామూలుగా అయితే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్లే. కానీ ఆ కొత్త జంట ఊరు మధ్యగా ఆగటం, ఎవరికోసమో దేని గురించో వాకబు చేస్తుండటం గమనించి ముక్కు మీద వేలు వేసుకుని ఒక్కొక్కరు వారి చుట్టూ చేరుతున్నారు. ఆడవాళ్లు పనులు మానుకున్నారు, పిల్లలు ఆటలు మానుకున్నారు. నిరాటంకంగా నిర్మొహమాటంగా నడివీధిలోకొచ్చేశారు విషయమేమిటో తెలుసుకునేటందుకు. వాళ్ళ అబ్బురాన్ని గమనిస్తూ ఆ అబ్బాయి ముందుకు నడిచి వయస్సులో పెద్దవాడుగా కనిపిస్తున్న ఒక వ్యక్తిని అడిగాడు. ఏమండి, ఇక్కడేదైనా చిన్న ఇల్లు అద్దెకు దొరుకుతుందా? ఆ మనిషి మరింత ముందుకొచ్చి అబ్బాయి ముఖంలో ముఖం పెడుతూ, నీ పేరేంటమ్మా? ఊళ్ళో మీ చుట్టాలు లేరా అని తిరిగి ప్రశ్నించాడు. ఆ లేరండి, కానీ ఎప్పుడో ఉండేవాళ్ళు అని నసిగాడు అమ్మాయి వంక కొంచెం కోపంగా చూస్తూ. ఆ అమ్మాయి నవ్వుకుంది. అయితే వెంకయ్య గారని పెద్ద డబ్బున్నాయనూరు బస్తీలో ఉండేవారు. మనూర్లో ఆరుకో ఇల్లుండేది. అడపాదడపా వచ్చేవాళ్ళులేండి. ఆరికి మీరేమన్నా చుట్టాలా అడిగాడా పెద్ద మనిషి. ఆహా కాము అన్నాడు ఆ అబ్బాయి విసిగిపోతూ. ఆహా, తమరి పేరో? రాజశేఖరం అన్నాడు మీసం మెలివేయడం ఒకటే తక్కువన్నట్టు అమ్మాయి వంక గొప్పగా చూస్తూ. అయితే తమరు బ్రాహ్మర్లా అన్నాడాయన ఏదో తప్పు చేస్తున్నట్టు చూస్తూ. ఆహా కాదు కాదు, మేము రాజులం అన్నాడు మధ్యలో అందుకుంటూ. మనం రాజులమా అందా అమ్మాయి చిరుకోపంతో.
రాజుల్లాంటి వాళ్ళం, మా వాళ్ళు పల్లెటూరు వాళ్ళని మాటిమాటికి ఎగతాళి చెయ్యకండి అంది అతనికి మాత్రమే వినిపించేటట్టు. అయితే బాబూ, మీరు నాయుడోరా? ఈ ఊళ్ళో కొన్నాళ్ళుండేవారు ఒక దొరబాబు గారు. ఆరి కొడుకు మిలిటరీలో చేరిపోయిండని ఇరక్తి మీద ఏటో వెళ్ళిపోయినాడు. మరో వ్యక్తి జోక్యం చేసుకుని అడగడానికి వచ్చాడు. కాదండి, మేం సేనాపతులం, రాజులకి దగ్గర వాళ్ళం, మీకు బోధపడాలని అలా చెప్పాను అన్నాడు. ఇక లాభం లేదనుకుని ముందుకు వచ్చింది అమ్మాయి. నా పేరు సీత, మేమిద్దరం భార్యాభర్తలం. మా ముత్తాతగారు ఈ ఊళ్ళో ఉండేవారు. ఆయనకి నేను మునిమనవరాల్ని. అంచేత ఈ ఊళ్ళో కొన్నాళ్ళు గడపాలనే ఉద్దేశంతో వచ్చాను మా వారితో కలిసి. సీత నోట్లో మాటుండగానే, ఆ గుర్తొచ్చిందమ్మా గుర్తొచ్చింది, ఓ మనిషి చెప్పడం మొదలుపెట్టాడు. ఊరంతా ఒక పెద్దిల్లుండేది, దగ్గరే పొలాలుండేవి. ఆ రోజులల్లో చదువుకున్నారు తక్కువ కదా, అయినా ఒక్కతే కూతురని బస్తీలో ఉంచి బసలో పెట్టి చదివిస్తాండు. ఇంతలోపు ఆ యమ్మ ఎవరినో పెళ్లాడిందని టెలిగ్రామ్ వచ్చిందండమ్మా. అంతే, కులపోడు కాడో ఏంటో అయ్యా అమ్మ బెంగ పెట్టుకున్నారు. ఆస్తిపాస్తుల్ని అనుభవించే రాత ఉండాలి కదయ్యా. కూతుర్ను రావద్దంటూ చెప్పేసినా వాళ్ళు సాన్నాళ్ళు బతకలేకపోనారు. దిగుళ్లతోనే సచ్చారు బాబు. వయసు నిండకముందే ముసలి ఎద్దుల్లా కుంగిపోనారు. రాజశేఖరం సీతలతో పాటుగా చుట్టూ ఉన్నవాళ్లు కూడా కొత్తగా వింటున్నట్టు శ్రద్ధగా నిల్చున్నారు. ఈ ఎండలో ఏంటయ్యా, ఆ మందిరంలో కూకోమను బాబుగోర్ని అన్నాడు గుంపులో ఒకడు. సరే సరే అని అందరూ మందిరం నీడలోకి వెళ్లారు. అరుగుల మీద కూర్చున్నారు కొందరు. ఇంతకు ఆరు పోనాక ఆస్తిపాస్తుల్ని బంధులట్టుకుపోనారు. కూతురు మాత్రము తండ్రి ఆస్తి వద్దన్నాదని చెప్పుకుంటూ ఉండరు. కానీ ఇప్పుడు ఆ కూతురికి కూతురులు మళ్ళా ఉన్నారని చెప్పుకుంటా ఉండరు. ఏది నిజమో కాదో మాకు తెలిసింది కాదు. ఈ అమ్మ మరి ఆ రైతులాంటి పెద్ద మనిషి మాటకు అడ్డు వస్తూ, మీరు చెప్పిన సుబ్బయ్య గారు ఈవిడికి ముత్తాతగారు అవునో కాదో గాని ఈమెకు కూడా అటువంటి తాతగారే ఉండేవారు గతంలో అన్నాడు రాజశేఖరం. సీత నవ్వుకుంది. ఊరందరూ సంతోషించారు. అంతలో ఒక ఆడమనిషి విచారంగా మారిన ముఖ కవలికలతో చెప్పసాగింది. సుబ్బయ్య బాబుగోరు పేరు మీద ఒక ఇల్లు మాత్రం ఈ ఊళ్ళో ఉండిపోనాది బాబు. నాలుగు గదులు సావిడి. మా ఆడోళ్ళం తీరినప్పుడంతా శుభ్రంగా సిమ్ముతాం, సున్నం వేస్తాం. కానీ అదంతా ప్రెసిడెంటోరు ఈడ్నే పిల్లకాయలకి బడెడతానంటున్నాడు. ఇప్పుడికి మాత్రం తాళం పెట్టి భద్రంగుంది.
మీరందులో ఉంటే పసందుగా ఉంటాది బాబు, మా ఆడదంతే అంటాది అన్నాడు మొదటి మనిషి. రాజశేఖరం ఆశ్చర్యపోయాడు. మేము ఈ ఊళ్ళో ఒక నెల గాని నెల పదిహేను రోజులు గాని గడుపుదామని వచ్చాం. నన్ను మీ సుబ్బయ్య మనవరాలైన ఈ సీతని ఈరోజు మీరు ఆదరించినట్టే ఇక ముందు కూడా ఆదరిస్తే మాకదే పదివేలు అన్నాడు చేతులు జోడించి అందరికీ నమస్కరిస్తూ. అందరూ పొలోమని లేచారు. ఇల్లు బాగు చేస్తామంటూ ఆడాళ్ళు ఒకరిద్దరు హడావుడిగా వెళ్లారు. కాఫీ గాని పంచదార నీళ్లు గాని తేవడానికి కొందరు ఆయత్తమైతే ఆగంతుకులకు ఆతిథ్యం ఎలా నెరపాలని తబ్బిబ్బు పడ్డారు మరికొంతమంది. ఆ కొండదారి గ్రామవాసులకు అట్టే శ్రమ కలిగించడం ఇష్టం లేని సీత తమ ఇల్లు చూపిస్తే చాలని స్వయం పాకం తనే చేసుకుంటుందని తెలియచేసింది వారికి. అంతా కొత్త ఉత్సాహం వెల్లివిరిసింది. ఆ చిన్న గ్రామంలో ఎందరెందరో అవసరార్థం సుబ్బయ్య గారింటిలో దిగి కొన్నాళ్లు గడిపి వెళ్లేవాళ్ళు. వాళ్ళెవ్వరూ తీసుకురాని అందం సీత తెచ్చిందని ఊరంతా ఒక్కమ్మడిగా అనుకున్నారు. సుబ్బయ్య గారిల్లు కావడానికి పెంకిటిల్లైనా లోపలివి మట్టి గదులు. పేడతో అలికి ముగ్గులు పెట్టిన ఇంటిలో తడి ఆరిని గదుల్లో దుప్పట్లు ఎలా పరుచుకోవడమా అని రాజా ఆలోచిస్తుంటే ఒకరు నులక మంచం, మరొకరు రెండు పొడవైన చాపలు పట్టుకొని వచ్చారు. మజ్జిగ తాగండి బాబు, మా ఊర్లంటా ఇదే దొరికిద్ది. కాఫీల కంటే పక్కూరికైనా పోవాలా, లేదంటే బస్తీకైనా ఎల్లాలా అన్నాడొక కుర్రాడు తలతలలాడే గాజు గ్లాసుల్లో మజ్జిగ నింపి అందిస్తూ. సీత రాజా వంక అర్థవంతంగా చూశారా అన్నట్టు చూసింది. రాజా చేతికి గ్లాసులు అందిస్తూ పక్కకు తిరిగి అరుగు మీద నుండి ఉమ్మాడు ఆ కుర్రాడు. రాజా కళ్ళు చిట్లించుకున్నాడు. సీత గతుక్కుమంది. అంతలోనే చిన్నగా నవ్వింది. ఆ అబ్బాయి మిగతా వాళ్ళు వెళ్ళాక, మనలాంటి వాళ్ళ కోసం అన్నీ శుభ్రంగా ఉంచాలని అనుకుంటారు వీళ్ళు. కానీ మనం వేటిని అసహ్యించుకుంటామో వీళ్ళు బొత్తిగా ఊహించలేరు. మనం నోరు విప్పి చెబితే గాని అర్థం కాదు. మన చిన్న చిన్న అసహ్యాలు వీళ్ళసలు కేర్ చేయరు అంది సీత. ఆ అంతలా వెనకేసుకురాకు, అప్పుడే బోరు కొడుతోంది నాకు అన్నాడు రాజా ఆవలిస్తూ. ఆ రోజు ఏదో అన్నం చారు మాత్రం వండుకొని వెంట తెచ్చుకున్న పచ్చడితో భోజనం ముగించారు భార్యాభర్తలు. పొద్దున్న ఆరు గంటలకు లేచిన రాజా బ్రష్ తీసుకుని అరుగు మీదకు వచ్చేసరికి కల్లాపి చల్లిన వాకిట్లో ముత్యాల ముగ్గులు కలకలలాడుతూ కళ్యాణ గీతం పాడుతున్నాయి. అక్కడ దంతధావనం చేయలేక పెరటికేసి నడిచాడు. ఒక కుర్రాన్ని తోడు తీసుకుని బస్తీకి వెళ్ళాడు. కాయగూరలు వంట సామాగ్రి తీసుకుని వచ్చేసరికి సీత వంట చెరకు సమకూర్చింది. కట్టెలు కొట్టి తెచ్చేశావా అప్పుడే అని అడిగాడు రాజా ఆశ్చర్యం నటిస్తూ.
ముందా సంచుల్లోవి కింద దిమ్మరించితే రాజావారికి ఏం కావాలో తెలుసుకుంటాను అంది సీత పొయ్యి ముందు పీట వేసు కూర్చుని. సీతారాజాలు ఆ ఊరొచ్చి పది రోజులు సునాయాసంగా గడిచిపోయాయి. ఆ పల్లెటూరి ప్రజల ఆదరణలోనే వాళ్ళ అన్ని అవసరాలు గడిచిపోతుండేవి. డబ్బు తీసి ఇవ్వడం తరువాయిగా ఆఘమేఘాల మీద అన్నీ ఇంటిలో అమరిపోయేవి. ఆ రోజు వెన్నెల రోజు. పనులన్నీ అయిన తర్వాత ఆరు బయట ఎత్తు అరుగు మీద ఇద్దరు కూర్చున్నారు. వేసవికాలమైనా చంద్రుడు ఆకాశాన్ని చలువ పందిరిగాను భూమిని నదీ తీరంగాను మార్చేశాడు. ఎదురుగా ఉన్న గుడిసె ముందు ఉత్సాహంగా మేదరి పని జరుగుతుంది. వెన్నెల వెలుగులో కూర్చుని క్షణాల మీద బుట్టలు తడికీలు అల్లిపడేస్తున్న వాళ్ళ హస్త నైపుణ్యాన్ని వేడుకగా చూస్తున్నారు. చేతికి మాత్రమే పని కాకుండా నోటికి కూడా అవిరామంగా పని కల్పిస్తున్నారు. వాళ్ళ గందరగోళపు భాషలో ప్రపంచ విషయాలన్నీ పరిభ్రమిస్తున్నాయి. చూస్తూ వింటూ నవ్వుకుంటున్నారు. ఓ పన్నెండేళ్ళమ్మాయి పరుగు పరుగున అక్కడికి వచ్చి వాలింది. మల్లెదండమ్మా అంది పొడవాటి దండను సీతకిస్తూ. చిట్టి, ఎక్కడివే నీకు మల్లెపూలు? విస్తుపోతూ అడిగింది. మాయమ్మ మీకిచ్చి రమ్మందమ్మా. ఆ పిల్ల ఒంటి మీద చీర ముక్క చుట్టుకునుంది. మరి నువ్వు పెట్టుకోవు? అడిగింది సీత. ఆ పిల్ల పూలు కట్టిన పిలక జడకేసి చూస్తూ. పెట్టుకుంటానమ్మా, కానీ మాయమ్మ అన్ని పూలు ఇయ్యాలా మీకిచ్చేయమన్నది. అన్నీ అయితే పెట్టుకోనని చెప్పు. ఇందా. చిన్న ముక్క పంటి కొనతో తుంపి చిట్టికిచ్చి మిగిలినది తన సిగ చుట్టూ పెట్టుకుంది. చిట్టి గెంతుకుంటూ పరిగెట్టింది. రోజులలా క్షణాల్లా ఆహ్లాదంగా గడుస్తున్నాయి సీతకు. రాజా కూడా మొదట్లా విసుగుదల చూపటం లేదు. ఉదయం కోడి మూడింటికి అలారం కొడుతుంది. మరో రెండు గంటలాగి కాకులు ఉషోదయ గీతికలు ఆలపించసాగాయి. ఆ కంఠాలు అంత సుఖంగా లేకనేమో జనం మేలుకుంటున్నారు. సీత రాజాలకు ఏడింటికి గాని తెల్లారదు. ఎందుకో ఆరుకే మెలకువ వచ్చి లేచాడు. అతని కళ్ళు అప్రయత్నంగా పెరటి తలుపుకేసి చూసి నిశ్చలంగా నిలబడిపోయాయి. గుండె జారింది. పక్కన మంచి నిద్రలో ఉంది సీత. తలుపు ఎవరు తీసి ఉంటారు? రాజా గబుక్కున లేచి పెట్టెలుంచిన రూములోకి వెళ్ళాడు. గది బోసిగా ఉంది. పెట్టెల్లేవు. అందులోనే కదా మరి క్యాష్ ఉంది. రాజాకు అంత చల్లని ఉదయంలో కూడా కంగారుతో కోపంతో ఒంటి నిండా చెమట్లు పోశాయి. దొంగల మీద కోపమంతా సీత మీదకు మళ్ళింది. ఆ కోపంలో ఎప్పుడూ అలా లేవనివాడు ఆదమరిచి నిద్రపోతున్న సీతను లేపి కూర్చోపెట్టి జరిగిందంతా కల్లారా చూడమన్నాడు.
ఏమిటేమిటి అంటూ కంగారుగా కూర్చుంది. అంతా చూశాక సీతకి నోరు పెగల్లేదు. అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయింది. మంగళసూత్రం మెడలో బంగారు గొలుసు క్షేమంగా ఉన్నందుకు సంతోషించింది. ఆఖరికి బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు అన్నాడు రాజా పళ్ళు నూరుతూ. కోపాన్ని ఇంకా ఎలా వెళ్ళగక్కాలో తెలియలేదు. సీత ఏమనకుండా తల వంచుకుని ఒకవైపు చూస్తూ ఆలోచిస్తుంది. రాజా అదంతా తన తప్పే అన్నట్టు పిచ్చివాడిలా ఏదో అంటాడని తెలుసు. అందుకని తన నోరు మెదపకుండా ఊరుకుంది. ఇప్పుడెలా అనే ప్రశ్న మస్తిష్కంలో మెదులుతోంది. ముఖ్యంగా సుబ్బయ్య గారింట్లో దొంగలు పడ్డారు అనే వార్త చిచ్చులా రేగింది ఊళ్ళో. జనమంతా ఇంటి ముందుకు జాతరలా చేరారు. ఈ ఊరంటూ ఉంటే ఎవడు చేసుంటే రేతిరికంతా అడు చేతులు పడిపోతాయి అని దీవించారు గుంపులో కొందరు. మనూళ్ళో ఎవడికే దమ్ములు ఈ పాడు పనికి, ఇదంతా ఆ కొండోళ్ల పనే అని చెయ్యెత్తి కొండల మీదకి చూపించాడు ఒకడు. అవునవును, సుమారుగా అందరూ ఒక అభిప్రాయానికి వచ్చారు. దొంగ సచ్చినోళ్ళు ఉసురు పోసుకుండారు. తిట్లు గాల్లోకి తేలిపోయాయి. ఊళ్ళో అడుగుపెట్టిన నాడు మొదటగా పరిచయమైన భీమయ్య ముందుకొచ్చి ఒకే మాట ఖండితంగా చెప్పాడు. బాబుగోరు మనూళ్ళో నెల దినాలుంటానికి వచ్చుండారు. జరిగిపోనాది దొంగతనం. ఇక నుంచి మనమే ఆరిని చూసుకోవాలి, అంతే, పదండి. బిలబిలమంటూ వెళ్ళిపోయారు. కాసేపటిలో కట్టెపుల్లల నుండి కాఫీ పొడి వరకు అన్నీ అమిరాయి. ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నాయని సీత చెప్పినా ఎవరూ వినిపించుకునే ధోరణిలో లేరు. రామన్న అనే అతను వాళ్ళ సొంత పంట అని చెప్పి బస్తా బియ్యం ఇంట్లో పడేసి వెళ్ళాడు. వండేందుకు బియ్యం చాటలోకి వంపుకున్న సీత కళ్ళు చారెడయ్యాయి. మల్లె పువ్వుల్లా ఉన్న బాగుచేసిన సన్నబియ్యమవి. వెదికి చూసిన ఒక రాయి కనిపించలేదు. మేము పండించుకున్నవి ఇయ్యేనమ్మా. ఇయ్యాల వంగ తెంపినాం, రేపు దొండకాయలు పొట్టి బీరకాయలు తెచ్చిస్తానమ్మగోరు అంటూ తెల్లగా పొడుగ్గా ఉండి తలపాగా చుట్టుకున్న ఓ మనిషి తెచ్చిచ్చాడు సంచితో కూరగాయలు. మామూలుగా నీళ్లు తోడిపోయడానికి వచ్చిన మనిషి, నేను డబ్బుకు కాదమ్మా నీళ్లు పోసేది, మా సుబ్బయ్య గారి మనవరాలు గోరు దగ్గర డబ్బులు తీసుకుంటానా అని చెప్పింది. సీత వాళ్ళ అంతులేని అనురాగాన్ని చూసి నోరు మెదపలేకపోతుంది. కృతజ్ఞత ఎలా చెప్పుకోవాలో తెలియటం లేదు. బస్తీ హోటల్ నుంచి కావలసినవి అడక్కపోయినా కుర్రాలు తెచ్చిపెడుతున్నారు. బొటాబొటగా సంపాదించుకునే వాళ్ళు ఇంత తెగించి ఎలా ఖర్చు పెడుతున్నారు అని ఆశ్చర్యపడటం రాజావంతయింది. అప్పుడప్పుడు రాజా కొండ మీదకి కుర్రాలతో కలిసి షికారుకి వెళ్తుంటాడు. ఒకరోజు సీత రాజా కొండ మీదకి జంటగా బయలుదేరారు. ఓ చెట్టు కింద కూర్చుంటూ, చూశావా మా వాళ్ళు ఎంత మంచివాళ్ళో అంది. ఆమె పక్కనే కూర్చున్నాడు రాజా.
వీళ్లకు లోపలేమైనా ఆశలున్నాయేమో అన్నాడు. ఇక వీళ్లను కష్టపెట్టడం బావుండదు, రెండు రోజులుండి వెళ్ళిపోదాం అంది సీత సాలోచనగా. నిజంగా చెప్తున్నా, నేననుకున్నంత బోరుగా లేదిక్కడ. సీత చూపులో గెలుపు మెరిసింది. మరి వెళ్ళేందుకు డబ్బు? నా ఉంగరం ఎవరి దగ్గరన్నా తాకట్టు పెడతాను, లేదా వీరి దగ్గర డబ్బు తీసుకుని వెళ్ళాక తిప్పి పంపేద్దాం, మన కోసం వీళ్ళు ఖర్చు చేసిన డబ్బుతో సహా అంది సీత. ఒక నిర్ణయానికొచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత కర్రల పొయ్యి వెలిగించే పనిలో పడింది. రాజా అరుగు మీద స్తంభానికి ఆనుకుని సిగరెట్టు కాలుస్తూ వీధి దృశ్యాలు చూడసాగాడు. పిల్లలు గోలీకాయలు ఆడుకుంటున్నారు. దొంగాట పేరుతో పరుగులు తీస్తున్నారు. ఆడాళ్ళు వంట సన్నాహాల్లో ఉన్నారనేందుకు నిదర్శనంగా గుడిసెల మీదుగా సన్న సన్న పొగలు లేస్తున్నాయి. ఊరి బావి దగ్గర కొందరు మొగాళ్ళు నూతి పక్కగా ఉన్న నాపరాళ్ల మీద నిలబడి బాల్చీలతో నీళ్లు ఒంటి మీదకి దిమ్మరించుకుంటున్నారు. ఆడపిల్లలు అరుగు మీద నిలబడి కట్టె దువ్వెన్లతో పేలు నొక్కుకుంటూ ఉన్నారు. ఇంకాసేపటికి మునిమాపు అవుతుంది. చీకట్లు బాగా ముసురుకుంటాయి. దూరంగా ఉన్న కొండల మీద ఎర్రని మంటలు అక్కడక్కడా కనిపించి చీకటి వెలుగుల గూర్చి మనుషులని ఆలోచింపచేస్తాయి. చీకటి మూగిన కొండల మీద ఎర్రెర్రని మంటల్ని చూడటం కోసం రాజా అలా నిలబడుతూ ఉంటాడు. పరధ్యానంగా నిలబడిన రాజా మెట్లెక్కి వచ్చి నిశ్శబ్దంగా పక్కన నిల్చున్న శాల్తీని చూడలేదు. చివరికి ఆ వ్యక్తి అతని భుజం మీద ఒక్క చరుపు చరిచేసరికి తుల్లిపడి ఇహంలోకి వచ్చాడు. ఓరే శర్మ, నువ్వెప్పుడొచ్చావోయ్? రాజా ఆశ్చర్యపోయి అడిగాడు. ముందు నీ సంగతి చెప్పబోయ్, కొత్త పెళ్లి కొడుకువి, వదినగారిని విడిచి ఇక్కడ అజ్ఞాతవాసం చేస్తున్నావేంటో? లక్ష్మణుడిలా నువ్వొచ్చావు కాబట్టి ఇది అజ్ఞాతవాసం కాదోయ్, మీ వదినతో కలుపుకుంటే వనవాసమే ఇది. ఒక్కటే తేడా, ఈ వనవాసానికి కారకులు కైకగాని మందిరగాని కాదు, మీ వదినగారి ప్రోద్బలం అన్నాడు రాజా హాస్యధోరణిలో. భలే భలే అంటూ నివ్వరిపోయాడు శర్మ. రాజా కాలేజీ జీవితంలో శర్మ ఒక ఫ్రెండ్. శర్మ ఇవాళ చింతపండు చౌకలో బేరం చేసి కొనడానికి వచ్చాడు. ఎవరికో చెప్పేసి వెళ్తుండగా అడుగు మీద నిలబడి ఉన్న రాజా కనిపించాడు. లోపల నుండి సీత వచ్చింది. రాజా స్నేహితుడిని పలకరించింది. సీత లోపలికి వెళ్ళి కాఫీ తయారు చేసి వారిద్దరికీ ఇచ్చి తను కూడా తీసుకుంది. ముక్కాలి పీటల మీద కూర్చొని సాయంకాలపు చల్లని వెలుగులో వచ్చిపోయే వాళ్ళని చూస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరు సుబ్బయ్య గారి ఇంటరుగు దగ్గరికి చేరసాగారు. కొత్త వ్యక్తి వివరాలు కావాలి వాళ్లకు, కాని అడిగేందుకు వెళ్ళలేకపోతున్నారు. ఇంతలో బస్తీ నుంచి అప్పుడే తిరిగి వచ్చిన భీమయ్య ఆ దారిలోనే వెళ్తూ రాజా దగ్గర కూర్చున్న కొత్త వ్యక్తిని చూసి ఆగిపోయి మెల్లగా దారి తీశాడు అటువైపుకు.
అంతవరకు తటపటాయిస్తున్న వాళ్ళు అతన్ని వెన్నంటి వెళ్లారు. బాబుగారు, ఈయన మీ బంధువులా అని అడిగాడు భీమయ్య. రా భీమయ్య రా, కూర్చో. ఇతను నా స్నేహితుడు శర్మ, కలెక్టర్ ఆఫీసులో పనిచేస్తున్నాడు. శర్మ, ఈయన ఈ ఊరి పెద్ద, దగ్గర్లో భూములున్నాయి. పరస్పరం పరిచయం చేశాడు రాజా. తలపాగా విప్పి గచ్చు మీద దులిపి అక్కడ కూర్చున్నాడు భీమయ్య. చుట్టూ మిగతా వాళ్ళు కూర్చొని నిలబడి విడ్డూరంగా చూస్తున్నారు శర్మ వంక. ఊళ్ళో సంగతులు మాట్లాడుకున్నారు. క్షణం ఆగి రాజా అన్నాడు, ఇన్ని రోజులుగా మీ ఊరందరి ఆదరణ పొందాము భీమయ్య, ఇంకా ఒకటి రెండు రోజుల్లో వెళ్ళిపోతున్నాము. భీమయ్య తెల్లబోయి చూశాడు. అదేంటి బాబు, మీరు నెల రోజులు పైగా ఉండటానికి వచ్చుండారు కదా, వారం రోజులు టైం ఉంది బాబు. ఇంకా ఏదో బాబు, సుబ్బయ్య గారి మంచితనమే గాని సుబ్బయ్య గారిని మేము చూసుండలేదు. ఈ ఊరి రామమందిరం కట్టించినారట, పేదోళ్ళకి దాన ధర్మాలు చేసినారట, దేవుడ్లాంటోరట. ఇప్పుడు ఆ సుబ్బయ్య గోరి మనవరాలు గోరికి మేం కాసింత చెయ్యకపోతే నా మనసుంటాదా బాబు? శర్మ ఒక క్షణం ఆగి గొంతు సవరించుకున్నాడు. భీమయ్య వైపు చూసి, నీకు కష్టం కలగొచ్చు, ఒక మాట చెప్పాల్సి వచ్చినందుకు బాధగానూ కొంచెం భయంగానూ ఉంది భీమయ్య అన్నాడు. ఏంటయ్యా అది? భీమయ్య జరిగాడు ముందుకి. ఆ అది మా రాజాని మీరు క్షమించాలి. మీరంతా అనుకుంటున్నట్టు సీత మీ సుబ్బయ్య గారి మనవరాలు కాదు. రాజా ఒక లక్షాధికారి కొడుకు, సీత భాగ్యవంతులమ్మాయి. వీరిద్దరికీ నెల రోజుల క్రితం పెండ్లయింది. కొత్త దంపతులు కొన్నాళ్ళు విహారయాత్ర చేస్తుంటారు. హనీమూన్ అంటాం మేము ఇంగ్లీష్లో. అలా సీతగారు పెద్ద సిటీల్లో తిరగడం కంటే మీ వంటి గ్రామీణ ప్రజల మధ్య తిరగాలని, కలిసి మెలిసి కొన్నాళ్ళు గడపాలని కోరుకున్నారు. అందుకనే సుమారు మూడు వందల మైళ్ళ దూరం నుంచి వచ్చి ఈ పల్లె ఎంచుకొని ఇన్నాళ్లుగా మీతో ఉన్నారు. మీ ఆదరణకి వాళ్ళు పొంగిపోతున్నారు. సీతగారిని మీరు మీ సుబ్బయ్య మనవరాలిగా భావించుకున్నా వాళ్ళకేమీ అభ్యంతరం లేదు. మీకు వాళ్ళు కృతజ్ఞత తెలుపుకుంటున్నారు. శర్మ చెప్పినంతసేపు రెప్ప వేయకుండా నివ్వెరపోయి విన్నారు. అయినా కొంతసేపటికి గాని అంతా అర్థం కాలేదు. ఏమేమో గుసగుసలు చెలరేగాయి. మొదట తేరుకున్న భీమయ్య అందర్నీ మందలించి, సీతమ్మగారు మా మధ్యకొచ్చినారంటే మాకెంత గౌరవం బాబుగారు. మా సుబ్బయ్య గారి మనవరాలు గూరా ఇలానే ఉంటారేమో, ఎవరికెరుక. ఈ దయ చాలు బాబు మాకు. ఆరు మీరు పది రోజులు ఈ ఊళ్ళో ఉండాలి బాబు, అదే మా కోరిక. లేకుంటే మాకు సంతుష్టం అవ్వదు.
అన్నాడు. అంతే అంతే అంటూ వంత పాడారు వెనకున్నవారు. మరో మాట, నేను ఊరెళ్ళాక మీకు బహుమతిగా కొంత సొమ్ము పంపిస్తాను. దాన్ని మీరు ఈ గ్రామాభివృద్ధికి ఉపయోగించండి అన్నాడు రాజా. వద్దు బాబు, మీరేమిచ్చినా మాకు కష్టమేస్తాది. సీతమ్మగారు సుబ్బయ్య గారి మనవరాలు గారే అనుకుంటాం అన్నాడు మరో నడివయసు రైతు. మీరేమిచ్చినా అల్లదిగో సుబ్బయ్య గారు కట్టించిన రామ మందిరానికి ఎట్టండి అన్నాడు ఒక కుర్రాడు. సరే, మీ పేరున మందిరం గోపురం బాగు చేయిస్తాం. వాళ్ళంతా తమలో తాము మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటే చూస్తూ, పేదవాళ్ళు ధనవంతుల్ని అభిమానించరు అని నేను, వాళ్లతో కలిసిమెలిసి తిరిగితే తప్పక అభిమానిస్తారని సీత ఇక్కడకు రాకముందు వాదించుకున్నామోయ్. కానీ వీళ్లతో కలిసి తిరిగాక నా అభిప్రాయం మారింది. సుబ్బయ్య మనవరాలే గెలిచింది అన్నాడు రాజా సీత వైపు చూస్తూ. నా అభిప్రాయం కూడా మారిందోయ్ రాజా. గొప్ప వాళ్లకు పేదవాళ్లతో కలిసి తిరగడం, మాట్లాడడం అంటే అసహ్యం అనుకునేవాడిని. అలా వాళ్లతో స్నేహంగా ఉండాలనుకునే గొప్పవాళ్ళు కోటికొక్కరు కూడా ఉండరు. ఇవాళ మీరిద్దరూ నా వాదన తలకిందులు చేశారు అన్నాడు శర్మ. సీత లోపల ఏమనుకుంటుందో తెలీదు. ఆ రోజు వాళ్లకు అతిథిగా ఉండి మర్నాడు శర్మ వెళ్ళిపోయాడు. మరో వారం ఉండటానికి నిశ్చయించుకున్నారు ఇరువురును. వెళ్లే రోజు దగ్గర పడుతుంటే మనసులు భారమవుతున్నాయి ఇద్దరికీ. ఆ రోజు రానే వచ్చింది. మనసులో ఆ ఊరి దృశ్యాన్ని ముట్టించుకున్నట్టు ఓసారి ఊరంతటినీ కలయచూసింది సీత. బస్సు రోడ్డు వరకు వచ్చారు భీమయ్య తదితరులు. బస్తీకెళ్లే బస్సు దూరంగా వస్తూ కనిపించింది. అయ్యా, సెలవు తీసుకుంటాము అన్నాడు భీమయ్య. బాబు దండాలు అని ఒకరొకరు ముందుకు వచ్చి సీతకు కూడా మరీ మరీ చెప్పారు. అందరి గుండెలు బరువెక్కాయి. కొందరు తలపాగలు ఊడదీసుకుని కళ్ళు నులుముకున్నారు. ఆడాళ్ళు కొందరు కన్నీరు తుడుచుకోకుండానే నిలబడ్డారు. సీత బస్సులోకెక్కి చిరునవ్వుతో అందరికీ చేయి ఊపింది. వీలైనప్పుడల్లా మీ ఊరు మాకు వేసవి విడిదవుతుందిలే భీమయ్య, నేను రానన్నా మీ సుబ్బయ్య మనవరాలు ఊరుకోదు. బస్సు ఎక్కే ముందు రాజా అలా నవ్వుతూ అన్న మాటలు మిగుల్చుకున్నారు ఆ ఊరి వాళ్ళు. బస్సు కదిలిన తర్వాత కంట్లో ఏదో నలుసుపడిందని కళ్ళు నులుముకుంది సీత. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ జ్యోతి మాసపత్రికలో ప్రచురించబడింది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.